చేతిలో డబ్బు నిలవడం లేదా? అయితే మట్టి కలశంతో ఇలా చేయాల్సిందే. మామూలుగా ప్రతి ఒక్కరూ కష్టపడి డబ్బు సంపాదించి జీవితంలో పైకి ఎదగాలని కోరుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది ఎంత డబ్బు సంపాదించినా కూడా చేతిలో డబ్బులు మిగలక అదనంగా అప్పులు చేయాల్సి వస్తోందని బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. ఎంత ప్రయత్నం చేసినా ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోవు. అయితే అలా ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కాలి అంటే మట్టి కలశంతో పరిహారం పాటించాలి అంటున్నారు పండితులు. మరి మట్టి కలశంతో ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న మట్టి కుండ తీసుకుని అందులో రూపాయి నాణాలు 5 ఉంచాలి. వాటితో పాటుగా బియ్యం, గోధుమలు, బార్లీ వంటి ఇతర ధాన్యంతో కలశం నింపాలి. ఈ కలశాన్ని ఎర్రని వస్త్రంతో కప్పి దారంతో కట్టి మూసేయాలి. ఇప్పుడు దీన్ని లక్ష్మీ పూజలో ఉంచాలి. పూజ తర్వాత ఈ కలశాన్ని డబ్బు దాచే ప్రదేశంలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఆర్థిక సమస్యలు దూరం అయ్యి చేతిలో డబ్బులు మిగులుతాయి. సంపాదన కూడా పెరుగుతుంది. అయితే చేతిలో డబ్బులు మిగిలాలంటే ఇంకా కొన్ని పరిహారాలు కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొబ్బరికాయను ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి దాన్ని దారంతో కట్టాలి. ఇప్పుడు ఈ కొబ్బరికాయను లక్ష్మీ పూజలో ఉంచి పూజ చేయాలి. ఆ తర్వాత దాన్ని డబ్బు దాచుకునే చోట భద్రపరచుకోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. శుక్రవారం లక్ష్మీ ఆలయానికి వెళ్లి అమ్మవారికి పూజ చేసుకుని పసుపు వేసిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించి ఇంటికి రమ్మని ఆహ్వానించాలి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకోవాలి. గులాబీ పువ్వులు, గులాబీ మాలను అమ్మవారికి సమర్పించాలి. ఇలా వరుసగా 11 శుక్రవారాల పాటు క్రమం తప్పకుండా చేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బుకు లోటుండదు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.